Hi friends, welcome to Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో కోళ్ళకి fowl pox అంటే మనకు మస్తు వచ్చి లేదా పూటకాలు అంటారు కొందరైతే, మనకు వచ్చేసి తల్లి పోసింది అంటారుగా, అది రాకుండా కోళ్ళలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి దేని వలన వస్తాయి, అవి రాకుండా ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలనేది అయితే నేను ఈ వీడియోలో అయితే పూర్తిగా సమాచారం ఇస్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను కూడా ఒకప్పుడైతే ఈ fowl pox వల్ల అదే ఏదైతే మనం మస్తూచి లేదా పూటకాలు లేదా తల్లి పోసిందంటారో దీనివల్ల అయితే చాలా నష్టపోయినా. నా వల్ల నా లెక్క మీరు నష్టపోవద్దు అనేది అయితే నేను ఈ వీడియో అయితే మీకు చేస్తున్నాను. అలా నష్టపోయి ఇప్పుడైతే నేను ఒక్కటి కూడా రాకుండా అయితే చూసుకుంటున్నాను. నేను ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తాను అసలు ముందుగా వచ్చేసి మనకు fowl pox అనేది దేనివల్ల వస్తున్నది అయితే ముందుగా చెప్పుకుందాం. ఫస్ట్ వచ్చేసి అయితే fowl pox అనేది బయోసెక్యూరిటీ మెజర్స్ తీసుకోకపోవడం వల్లనే అయితే వస్తుంది. బయోసెక్యూరిటీ మెజర్స్ అంటే మన అది శానిటైజ్ చేసుకోకపోవడం, షెడ్ క్లీన్గా ఉంచుకోకపోవడం, షెడ్ చుట్టూ అక్కడక్కడ వాటర్ నిలిప వేసుకోవడం, అలాగే మనం ఏమైతే వాటికి వాటర్ గిట్లా పెడుతున్నామో అవి క్లీన్ చేసుకోకపోవడం. షెడ్ చుట్టూ వాటర్ ఎందుకు అలా నిల్వ చేసుకుంటే ఏమవుతుందంటే అక్కడ దోమలు వచ్చి చేరి అవి అనేది మన కోళ్ళకు అనేది అటాక్ చేస్తాయి. నైట్ మనం ఎప్పుడైతే కోళ్ళని కమ్ముతామో క్లోజ్ చేస్తామో అప్పుడైతే ఈ దోమలు అయితే అటాక్ చేస్తాయి. సో దీనివల్ల ఏంటంటే వైరస్ అనేది ఒకటి నుంచి ఇంకో దానికి ట్రాన్స్మిట్ అవుతుంది. ఫస్ట్ మెయిన్ వచ్చేసేసరికి కోళ్ళ పెంపకంలో ఈ మచ్చుచి అనేది చాలా డేంజర్. ఇది వస్తే మాత్రం కంట్రోల్ చేసుకోవాలంటే మాత్రం కంట్రోల్ చేయడం అంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు ఇది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత వచ్చేసి ఎలాంటి మెడిసిన్ వాడాలి, ఇది వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే మీకు అయితే ఇప్పుడు ప్రాక్టికల్గా అయితే చూపించుకుంటూ చెప్తాను నేను. ఫస్ట్ వచ్చి ఫ్రెండ్, మనం మీరు వీడియోలో చూసుకుంటే మనకి ఇక్కడ నేను చూస్తున్నాను కదా, నా దగ్గర అయితే 3 ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి నేనైతే ఇది స్పెషల్గా 5000 పెట్టి అయితే చేయించుకున్నాను. ఇదైతే కేజీ మీరు చూస్తున్నారు కదా, ఈ కేజీ వచ్చేసి అయితే 5000 పెట్టి చేయించుకున్నాను నేను తెలిసిన వాళ్ళ దగ్గర. సో ఇది నేను మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ కేజీ మీరు చూస్తున్నారు కదా, ఈ కేజీ నేను ఎలా మూసుకుంటున్నాను అంటే చుట్టూ ఒక్క దోమ పోకుండా చుట్టూ మూసుకుంటా. మార్నింగ్ టైంలో తీసేస్తా ఫ్రెండ్. తీసేసిన తర్వాత నైట్ ఎప్పుడైతే కోళ్ళని కమ్ముతానో ఏదైనా ప్యాడ్ లాంటిది ఇలాంటి గట్టి వస్తువు తీసుకొని అయితే బాగా గాలి ఊపుతాను. సో అందులో ఉన్న దోమలని వెళ్ళిపోతాయి. నేను తీసుకున్నది మొదటి జాగ్రత్త ఏంటంటే ఫస్ట్ మెయిన్ అసలు fowl pox వచ్చేదే ఈ దోమల వల్ల. ఎవ్వరికి తెలియదు దాదాపు అయితే fowl pox వచ్చేదే దోమల వల్ల ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దోమల వల్ల. సెకండరీ వచ్చేసి మనకి ఏంటంటే కోళ్ళ షెడ్ క్లీన్ చేసుకోకపోవడం వల్ల, ఎప్పుడప్పుడు అవి రెట్టేస్తాయి కదా, అవి క్లీన్ చేసుకోవడం వల్ల సెకండరీ వల్ల దానివల్ల వస్తూ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి నేనైతే వాటిని ఎప్పటికప్పుడు అయితే టెట్రాసైక్లిన్ పౌడర్ ఇచ్చుకొని యాంటీబయాటిక్గా పనిచేస్తాను. మిగతా ఏంటంటే మీకు చెప్పాను కదా, ఇలా అట్టాతో అయితే నేను గాలి మొత్తం కొట్టేసి సాయంత్రం కమ్మగానే ఫస్ట్ అయితే జాలి ముందర అయితే ఒక అట్టాతో తీసి దోమలు మొత్తం ఎగిరిపెట్టేసి ఎమ్మటే నేనైతే ఈ పరదాతో అయితే క్లోజ్ చేసుకుంటాను. సో ఇప్పుడు నాకు దగ్గర అయితే ఇలాంటి కేజీ ఉంది. మీ దగ్గర సపోజ్ ఇప్పుడు ఇంకొకటి మీకు గంప చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూసినట్టయితే మీకు గంప కూడా ఉంది. సో నేను సాయంత్రం వచ్చేసి మార్నింగ్ వచ్చేసి ఇలా గంప తీసేసుకుంటా. తీసేసుకున్న తర్వాత మీకు తట్టు బస్తా పెట్టాను కదా ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఆ తట్టు బస్తా ఏదైతే ఉందో నేను తీసుకుపోయి అయితే ఎండకు పెట్టేస్తాను. నేనైతే మార్నింగ్ తీయడం ఏంటంటే ఆ గంప కూడా ఆ ప్లేస్ నుంచి తీసేసి ఆ తట్టు బస్తా ఏదైతే మన రేషన్ షాప్ బస్తా అంటారు కదా, వాటిని తీసేసి అయితే ఎండకు పెట్టుకుంటాను. సాయంత్రం నేను ఎప్పుడైతే కోళ్ళు కమ్మాలనుకుంటున్నా దానికన్నా 5 మినిట్స్ ముందర సో ఏదైతే మనం వేసినా అది నీట్గా క్లీన్ చేసుకొని దులిపేసుకొని అది తీసుకొచ్చి ఇక్కడ వేసి దాని తర్వాత వచ్చేసి గంప కూడా ఫ్రెండ్స్ అక్కడనే ఉంచొద్దు, గంప కూడా తీసేయాలి. గంప కూడా తీసేసి నేను ఎండకేసుకుంటాను. సో ఏమన్నా బ్యాక్టీరియా లాంటిది ఫామ్ అయితే గంప చుట్టూ అది వెళ్ళిపోవడానికి అయితే నేను ఎండకేసుకుంటాను. వేసుకున్న తర్వాత మీరు చూసుకోవచ్చు నేను గంప చుట్టూ ఎలాంటిది నేను కట్టుకున్నాను. మనకి ఇట్లా గంప చుట్టూ అయితే నేను వచ్చేసి అయితే ఇలా తయారు చేసుకున్నాను. ఏదైతే మన చీర ఇట్లా ఉంటాయి కదా, చీర క్లాత్స్ అన్న చీర గుడ్డలు లేకపోతే లుంగి గుడ్డలు ఉంటాయి కదా, ట్రాన్స్పరెంట్వి కొంచెం గాలాడేటట్టు చుట్టూ నేనైతే చుట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చుట్టుకున్నాను, తీసేసుకుంటా. ఎప్పుడైతే నేను కమ్మాలనుకుంటానో దానికన్నా ఒక 10 మినిట్స్ ముందరైతే తీసుకొచ్చి మళ్ళీ ఈ తట్టు బస్తా ఆడ వేసి దోమ చేరకుండా అక్కడైతే నేను పెట్టేస్తాను. ఆ తట్టు బస్తా పైన పెట్టి చుట్టూ దోమ దూరకుండా అయితే పెట్టుకొని ఎమ్మటే నేను కోళ్ళు కమ్మేసుకుంటాను. దోమ నల్ల చేరకముందే నేను కోళ్ళు కమ్మేసుకుంటాను. మీరు ఇంకోటి కూడా చూసుకోవచ్చు. సరే మీకు మీ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు, నేను అందుకనే మూడు చూపిస్తాను. ఇంకోటి మీరు డబ్బా లాంటిది కూడా చూసుకోవచ్చు. నేను డబ్బా లాంటి దానికి చుట్టూ గాలడానికి హోల్స్ పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకొని మన గుడ్డ అనేది ట్రాన్స్పరెంట్ గుడ్డ అనేది పెట్టుకుంటాం. ముందర చూసుకోవచ్చు మీరు. అదైతే ఒక్క దోమ చేరకుండా అయితే పెట్టుకోవాలి మనం. ఏదైతే ఉందో చిన్న చిట్కా, పెద్దగా అయితే ఏం లేదు ఫ్రెండ్స్. మన సాయంత్రం పూట పొద్దుగాల ఏదైతే ఉందో షెడ్ క్లీన్ చేసుకోవాలంటే సింపుల్గా ఒకటి తట్టు బస్తా పెట్టుకోండి. తట్టు బస్తా పెట్టుకోవడం వల్ల అయితే నేను ఈ జాలి చూసుకున్నట్టయితే మీరు జాలి కింద మట్టి ఉంది అది పీల్చేసుకుంటే నేను షెడ్ క్లీన్ చేసుకుంటా ఎప్పటికప్పుడు. మిగతా టైంలో అయితే తట్టు బస్తా పెట్టుకోండి. తట్టు బస్తా అనేది అవి రెట్టేసినా పీల్చేసుకుంటుంది. తీసి ఎండకేసేయండి. సాయంత్రం మీరు ఎప్పుడు కమ్మాలనుకుంటున్నారో దానికన్నా ఒక 5-10 నిమిషాల ముందర తట్టు బస్తా వేసుకొని దాని మీద గంప పెట్టుకోండి. గంప పెట్టుకొని కమ్మేసుకోండి. కోళ్ళు దోమలు దూరకుండా కమ్మేసుకొని దాని మీద ఏదైతే కప్పేసుకోండి. ఇలా చేయడం వల్ల అయితే మీకు fowl pox అనేది అస్సలు రాదు మీ షెడ్లో, నాది గ్యారంటీ ఫ్రెండ్స్. ఇదైతే నేను ట్రై చేసి చూసినాను నేనైతే. ఒకవేళ చాలామంది అడగవచ్చు, సరే అన్న ఇప్పుడు ఇదైతే ఓకే కానీ మరి fowl pox వస్తే ఏం చేయాలనేది అయితే చేయొచ్చు. చాలామంది అయితే చాలా రకరకాలుగా చెప్తుంటారు. కానీ ఒకటి మనమైతే fowl pox అనేది ఫ్రెండ్స్ ఈ దోమల వల్ల వచ్చేది ఏదైతే 3 నెలలు దాటిన పిల్లలకైతే ఏం కాదు, కంట్రోల్ చేసుకోవచ్చు. 3 నెలల ముందల వరకు అయితే మనమైతే ఇలా దోమల నుంచి కాపాడుకోకపోతే మాత్రం ఒక్క పిల్ల మిగలదు. నేను అలా నాకు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఇప్పుడు మీకు అలా అవ్వద్దు అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోవడానికి అయితే నేను ఇలా మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. మీకు అవ్వద్దు, నాకు జరిగినట్టు మీకు జరగొద్దని. ఎందుకంటే నాకు ఇలా జరిగి నాకు షెడ్ మొత్తం క్లీన్ అయిపోయింది. పెట్టిన పిల్లలు 20-30 దాకా చనిపోయినాయి నాకు. సో నేను దాని తర్వాత నుంచి మొత్తం రీసెర్చ్ చేసి దేనివల్ల fowl pox వస్తుందని రీసెర్చ్ చేసి అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే దోమకాటు వల్ల అయితే వస్తుందని అర్థమయ్యి అప్పటి నుంచి నేను ఎప్పటి నుంచి అయితే దోమల నుంచి కాపాడుకుంటున్నానో అప్పటి నుంచి అయితే నాకైతే fowl pox అనేది లేదు నా షెడ్లో. ఇంకొకటి వచ్చేసి కొందరైతే మళ్ళీ అనుకుంటారు ఇలా పాటించిన తర్వాత కూడా వస్తుందంటే అదొకటి కారణం ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం పొద్దుగాల తీసి తట్టు బస్త బయట వేస్తాం, గంపేస్తాం. తర్వాత మీరు పెట్టుకున్నారనుకో ఇట్లా డోర్ ఓపెన్ చేస్తే మాత్రం ఆ కోళ్ళని కమ్మే మనం ఓన్లీ మనం ఎప్పుడు ఒక 10 నిమిషాల ముందర కోళ్ళని కమ్మాలనుకుంటున్న 10 నిమిషాల ముందర మాత్రమే అది ఏదైతే ఉందో గంప మనం ఆడ పెట్టుకోవాలి. దోమలు దూరకుండా అయితే చూసుకోవాలి.
పొద్దుగాల క్లీన్ చేసుకొని ఎమ్మటే ఆడబడేసి కోళ్ళు బొంగన కమ్మేసిన అంటే ఆల్రెడీ అల్ల వచ్చి దోమలు చేరుతాయి, మనం అది చూసుకోము. సో కుట్టేసి అలా కాకుండా ఓన్లీ కమ్మే 10 నిమిషాల ముందరైతే పెట్టుకోండి. ఇదైతే బెస్ట్ మెథడ్. ఒకవేళ వస్తే ఏం చేయాలని అయితే మీరు అడగవచ్చు. వస్తే ఫ్రెండ్స్ చిన్నది ఏం లేదు, మన ఏదైతే మనకి కాకరకాయ ఆకులు ఉంటాయో అవి తీసుకొని కొంచెం గ్రైండ్ పట్టుకోండి. ఒక 5 ఆకులు 6 ఆకులు పెద్ద పెద్ద తీసుకొని గ్రైండ్ పట్టుకొని అలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఎంఎల్ఏ సిరేంజ్లో తీసుకొని కొంచెం కొంచెం తాపియండి వచ్చిన కోడి పిల్లకి. వచ్చిన కోడి పిల్లకి దాపిచ్చి ఇప్పుడు మీకు వీడియోలో నేనైతే ఒక జెల్ చూపిస్తాను. నాకైతే ఇది బాగా పనిచేసింది. నేను ఒకదానికి వస్తే వాడాను, ఎమ్మటే తగ్గిపోయింది. అది వేరే దానికి పాకకుంటే ఏంటంటే ఒకటి ఫ్రెండ్స్, మీకు ఒకదానికి వచ్చింది అనుకో మొత్తానికి ఇప్పుడు మనం ఏదైతే కాకరకాయ నేను చెప్పినా కదా, ఆ కాకరకాయ లీవ్స్ అనేది ఆ కాకరకాయ ఆకులతో అయితే మిక్సీలో గ్రైండ్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని సిరంజి అన్నింటిని మీ షెడ్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయి అన్ని కోళ్ళకి దాపియండి, వచ్చిన దాంతో సహా మిగతా దాంతో. దీనివల్ల ఏంటంటే కోడి పిల్లలకైనా కోళ్ళకైనా మంచి ఇమ్యూన్ సిస్టమ్ వచ్చి సో వేరే వాటి పాకకుట్ట చేస్తుంది. ఇంకొకటి వచ్చి ఈ జెల్లు పూయండి రోజు సాయంత్రం కోళ్ళు కమ్మేటప్పుడు. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా, ఇది అయితే 75 రూపీస్ అవుతుంది మనకైతే. నాకైతే చాలా బాగా పనిచేసింది. ఒకసారి మీరు ట్రై చేయండి. వచ్చినప్పుడు ఏం చేయండి అంటే రోజు సాయంత్రం మనం కమ్మేటప్పుడు దాన్ని మంచిగా పూయండి. ఆ జెల్లు పూయడం వల్ల అది ఎండిపోయి అదే రాలిపోతుంది. అట్లా ఒక 7 days to 10 days చేయండి, రాలిపోయిందాక, అది గట్టిపడి రాలిపోయిందాక అలా చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎమ్మట మనం గ్రహించుకోవాలి. మనకు ఒక్కదానికి వచ్చిందంటే కథం. మనం రోజు దాని కింద ఒక 3 days అయితే వచ్చేసి మనకి కాకరకాయ లీవ్స్ తోటి అయితే జ్యూస్ పట్టి కొంచెం అది కొంచెం అయినాక అది కొంచెం గ్రైండ్ చేసినాక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ అనేది కోడి పిల్లలకి తాపించండి. అన్ని కోడి పిల్లలకి తాపించండి. తాపించి ఈ జెల్ అయితే ఎక్కడైతే వచ్చిందో ఆ జెల్లుని ఈ టాప్ క్యూర్ జెల్ అని ఉంది కదా, ఇప్పుడు ఈ టాప్ క్యూర్ జెల్ ఇది 75 రూపీస్కి మనకు వెటర్నరీ షాప్లో దొరుకుతుంది. పోయి తెచ్చుకొని అయితే ఇది వాడండి. కంపల్సరీ మీకు fowl pox అనే దానికైతే మంచి విరుగుడు ఇది. 3 days ఏమో కాకరకాయ జ్యూస్ని మనం పట్టింది అయితే తాపియండి. నెక్స్ట్ వచ్చేసి మనకి జెల్లుని అయితే పూయండి రోజు సాయంత్రం, కంపల్సరీ పోతుంది ఫ్రెండ్స్. నేను చెప్పింది పాటించండి, మీకైతే ఎదురుండదు ఫ్రెండ్స్. నేనైతే మీకైతే మంచి కంటెంట్ ఇచ్చినాను అనుకుంటున్నాను. మీకు మన కంటెంట్ ఎలా అనిపించింది అనేది అయితే ఈ వీడియోలో కింద కామెంట్ చేసి మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ అయితే మరిన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.